telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి ఉన్నటువంటి సోర్సెస్లో మనం సోర్సెస్ అనాలిసిస్లో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనకు వచ్చేసి ఈక్విటీ ఫండ్లో రకాలలో మిడ్ క్యాప్ ఫండ్ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ మనం ఈక్విటీ ఫండ్ అంటే ఏంటి అని తెలుసుకున్నాం. ఆల్రెడీ వీటిలో ఉన్నటువంటి రకాలు, అలాగే వీటిలో ఎటువంటి ఎక్స్పెన్సెస్ను బేర్ చేయాలంటుంది, అలాగే ఇన్ కేస్ మనం వచ్చేసి లాకింగ్ పీరియడ్ అంటే ఏంటి, ఎగ్జిట్ కావాలంటే ఎలాంటివి ఎక్స్పెన్సెస్ను మనం బేర్ చేయాలి, అలాగే కమిషన్స్ అనేటివి ఏ విధంగా వెళ్తాయి. సో ఇన్ కేస్ మనము 1 year లోపల ఎగ్జిట్ కావాలంటే ఎలాంటి వాటిని ఎలాంటి రూల్స్ మనం ఫాలో కావాలి, మొత్తం కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. సో ఎవరైనా మిత్రులు ప్రీవియస్ వీడియోస్ చూడకుండా ఉంటే వాటి అన్నింటినీ కూడా కంప్లీట్గా చూసి మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఎక్కువ బాగా అర్థమయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం మిడ్ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం అనమాట. సో మిడ్ క్యాప్ ఫండ్ అంటే ఏంటి అనేది మనం చూసినట్లయితే, these mutual funds select stock for investment from the mid cap category, stocks ranked between 100 to 250 by size. Market capitalization base చేసుకుని 100 నుంచి 250 ఈ ర్యాంకింగ్ ఇచ్చినటువంటి ఈ సైజును బేస్ చేసుకుని వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే larger stocks are expected to be less risky, whether smaller stocks may have higher potential to grow అని చెప్పేసి ఆల్రెడీ మనం దీని గురించి కూడా డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది లాస్ట్ వీడియోలో. సో లార్జర్ స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది, అలాగే రిటర్న్ తక్కువగా వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అలాగే స్మాలర్ స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే రిటర్న్ కూడా ఎక్కువగా ఉండేదానికి అవకాశం అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి ర్యాంకును బేస్ చేసుకుని సో 100 నుంచి 250 వరకు market క్యాపిటలైజేషన్ సైజ్లో ర్యాంకును బేస్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట ఈ మిడ్ క్యాప్ ఫండ్లో. సో మనం ఇక్కడ కూడా కొన్ని స్టాక్స్ను బేస్ చేసుకొని చూద్దాం. అలాగే కొన్ని స్టాక్స్ ఎగ్జాంపుల్గా కూడా ఉన్నాయి. అలాగే మనకు ఎక్కువగా పర్ఫార్మ్ చేసేటువంటి స్టాక్స్ చూసినట్లయితే మనకి ఇక్కడ మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్ చూసినట్లయితే మనకు వచ్చేసి L&T mid cap fund చూసినట్లయితే మనకు పాస్ట్ 3 ఇయర్స్గా మనకు వచ్చేసి 18.26% వచ్చేసి మనకు వచ్చేసి రిటర్న్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే 5 ఇయర్స్ చూసినట్లయితే 29.03% మనకు రిటర్న్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్లో Aditya Birla SL pure value fund, so ఈ ఫండ్ చూసినట్లయితే మనకు వచ్చేసి లాస్ట్ 3 ఇయర్స్గా 17.62%, అలాగే లాస్ట్ 5 ఇయర్స్గా చూసినట్లయితే మనకు వచ్చేసి 28.20% వచ్చేసి మనకు వచ్చేసి రిటర్న్స్ అనేటివి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మిడ్ క్యాప్ ఫండ్లో DSP BR mid cap fund అని చెప్పేసి దీంట్లో వచ్చేసి మనకు వచ్చేసి 3 ఇయర్స్గా 16.77%, అలాగే 5 ఇయర్స్గా మనకు వచ్చేసి 25.68% ఇక్కడ రిటర్న్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే Kotak emerging equity scheme. So దీంట్లో వచ్చేసి పాస్ట్ 3 ఇయర్స్గా మనకు 15.34% వచ్చేసి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాస్ట్ 5 ఇయర్స్గా చూసినట్లయితే 26.16% మనకు రిటర్న్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అలాగే HDFC mid cap opportunities fund చూసినట్లయితే 14.84% 3 ఇయర్స్ గాను, అలాగే 5 ఇయర్స్ గాను 26% రిటర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే mid cap fund UTI mid cap fund చూసినట్లయితే మనకు 11.17%, అలాగే 5 ఇయర్స్ చూసినట్లయితే 26.10%. సో ఇక్కడ మనం లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో చూసినట్లయితే మనకు L&T mid cap fund 29.03లో highest లో ఉంది. సో అలాగే మనకు వచ్చేసి ఈవెన్ 3 ఇయర్స్ రేంజ్ లో చూసినా కూడా 18.26% తో వీళ్ళు హైయెస్ట్ లో ఉన్నారనమాట. కాబట్టి మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఎప్పుడైతే మనం వచ్చేసి లాంగ్ రన్ లో ఇన్వెస్ట్ చేసుకుంటామో, సిస్టమాటిక్ మెథడ్ లో లాంగ్ రన్ లో ఇన్వెస్ట్ చేసుకుంటామో, లేకుంటే market ను బేస్ చేసుకుని ఎప్పుడైతే market వచ్చేసి డ్రాప్ అవుతుంది అలాంటి సందర్భాల్లో మనము బల్క్ క్వాంటిటీ ఇన్వెస్ట్ చేసుకుని మనం ఫర్దర్ వెయిట్ చేస్తాము ఒక 2 years 3 years. So మంచి రిటర్న్ వచ్చేదానికి ఇక్కడ అవకాశం అనేది మనకు ఉంది. అలాగే మనం వచ్చేసి ఇక్కడ L&T mid cap fund, L&T mid cap fund ఏదైతే ఉందో ఇదే మనకు వచ్చేసి హైయెస్ట్ రిటర్న్ అనేది చూపిస్తుంది. So L&T mid cap fund చూసినట్లయితే ఈ L&T mid cap fund లో మనకు వచ్చేసి ఈ వాల్యూ చూసినట్లయితే NAV value చూసినట్లయితే మనకు వచ్చేసి 128.94గా మనకు ఉంది ఎప్పుడు 26th. So ఇక్కడ మనం వచ్చేసి NAV price వచ్చేసి మనం ఒకసారి గమనించినట్లయితే మనకు ఆల్మోస్ట్ మంచి రేట్ అనేది వెళ్ళింది, 160 165 వరకు వెళ్ళింది. అయితే market కంప్లీట్ గా డ్రాస్టికల్ గా డౌన్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఫండ్ వాల్యూ కూడా బాగా డౌన్ అయింది. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఎగ్జిట్ లోడ్ చూసినట్లయితే ఎగ్జిట్ లోడ్ వచ్చేసి 1% గా ఉంది. అలాగే మినిమం investement 5,000 తో మనకు వచ్చేసి స్టార్ట్ చేయాలి, 5,000 రూపీస్ తో కంపల్సరీగా స్టార్ట్ చేయాలి. అలాగే మనకు ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే డైరెక్ట్ ఫండ్ లో 1.49% గాను, అలాగే రెగ్యులర్ ఫండ్ లో 2.35% గాను మనకు వచ్చేసి ఈ ఎక్స్పెన్స్ రేషియో అనేది కనిపిస్తుంది. అలాగే మనం వచ్చేసి ఒక 5,000 రూపీస్ ను సిస్టమాటిక్ investement మెథడ్ లో ఒక 5,000 రూపీస్ ను మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ 25 ఇయర్స్ ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు ఇక్కడ వచ్చేసి 1.32 క్రోర్స్ వచ్చేసి డైరెక్ట్ లోను, అలాగే రెగ్యులర్ లో 1.13 క్రోర్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అంటే మనకి ఆల్మోస్ట్ ఒక 19 lakhs difference అనేది కనిపిస్తుంది. కాబట్టి దీన్ని కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. డైరెక్ట్ లోకి వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు 19 lakhs ఎక్కువగా వచ్చేదానికి అవకాశం అనేది కనిపిస్తుంది. సో అలాగే మనం ఈ స్టాక్ లో, ఈ మ్యూచువల్ ఫండ్స్ లో ఎలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారు అన్నది ఒకసారి మనం గమనించినట్లయితే, ఎలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారని ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి మేజర్ గా ఈ స్టాక్స్ వచ్చేసి ఈ ఫండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం వేరే ఫండ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ 4%, 6% ఈ విధంగా కూడా ఇన్వెస్ట్ చేశారు కొన్ని కొన్ని సెక్టార్స్ లో. సో దీంట్లో చూసినట్లయితే మనకు ఆల్మోస్ట్ అన్నింటిలో కూడా మనకు వచ్చేసి మేజర్ మేజర్ కంపెనీస్ అన్నింటిలో కూడా వీళ్ళు వచ్చేసి ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. 2%, 3% మాక్సిమం అంటే మనకు వచ్చేసి భారత్ ఫినాన్స్ లో మాత్రం 3.42%. ఆ తర్వాత ఉన్నటువంటి అన్ని కూడా మనకు 3కి బిలోలోనే ఉన్నాయన్నమాట. వీటి యొక్క అలొకేషన్ పర్సంటేజ్ చూసినట్లయితే బిలోలోనే ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనకు వచ్చేసి బర్జర్ పెయింట్స్ అనేది కనిపిస్తుంది, RBL bank, Ramco cements, City Union bank, Mindtree, అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే గ్రాఫైట్ ఇండియా. సో బాగా మనం చెప్పుకోవాల్సింది గ్రాఫైట్ ఇండియా అని చెప్పుకోవచ్చు. అలాగే టొరెంట్ ఫార్మా, అలాగే మనకు వచ్చేసి Mphasis, ACC, Divi's labs, Sundaram, Shree cement, Sundaram finance, AIA engineering, India hotels, Apollo hospitals. So ఒకసారి మీరు గమనించినట్లయితే సో వీళ్ళు వచ్చేసి ఏదో బ్లైండ్ గా వెళ్ళేసి దీంట్లో ఇన్వెస్ట్ అయితే చేయరు. ఖచ్చితంగా వీళ్ళు technical అనలిస్ట్ ను, ఫండమెంటల్ అనలిస్ట్ ను పట్టుకుని సో వాళ్ళు అనలైజ్ చేసినటువంటి స్టాక్స్ లో మెరిట్ ను తీసుకుని ఖచ్చితంగా వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. సో వీటిలో కూడా కొన్ని డొంక ఉన్నటువంటి స్టాక్స్ కూడా ఉండొచ్చు. అయితే మనం కంప్లీట్ గా ఏదైతే అనాలిసిస్ చేస్తున్నామో ఈ అనాలిసిస్ లో బయటపడినటువంటి కొన్ని స్టాక్స్ ను ఒకసారి చూసినట్లయితే అపోలో హాస్పిటల్స్ కావచ్చు, గ్రాఫైట్ ఇండియా కావచ్చు, మైండ్ట్రీ కావచ్చు, ఇంకా మనకు వచ్చేసి బర్జర్ పెయింట్స్ కావచ్చు. సో ఇంకా మనం చూసినట్లయితే ఈ సుందరం కావచ్చు, ఏసీసీ కావచ్చు, అలాగే దేవిస్ ల్యాబ్స్ కావచ్చు, ఇంకా వేదాంత మనం చూసినటువంటి వాటిల్లో, ఇంకా మారుతి సుజుకి, ఇంకా ఎంఆర్ఎఫ్, ఇలాంటి స్టాక్స్ వచ్చేసి కంటిన్యూస్ గా అన్ని పోర్ట్ఫోలియోలో కూడా మనం చూస్తున్నాం. సో వాటిని మనం ఒకవైపు కన్ను వేసుకొని ఉండాలి. ఇక్కడ మనం ఇంకొక చూద్దాం. సో అక్కడ మనము చూడనటువంటి స్టాక్స్ కూడా ఇక్కడ కూడా మనకు కొన్ని ఉన్నాయి. సో ఇక్కడ మనం మేజర్ గా చెప్పుకోవాల్సినటువంటి స్టాక్స్ చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి జిందాల్ స్టీల్ కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని పోర్ట్ఫోలియోలో వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి Indian bank, Blue Dart courier, so ఇది వచ్చేసి ఇది సర్వీసెస్, దీంట్లో కూడా ఆల్మోస్ట్ చాలా ఫండ్ వాళ్ళు దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. అలాగే ఎంఆర్ఎఫ్ ఇప్పుడే చెప్పుకున్నాం మనం ఎంఆర్ఎఫ్ గురించి. అలాగే ఫ్యూచర్ లైఫ్, గుజరాత్ ఇది ఒకటి. సో ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనం చెప్పుకోగలిగినటువంటి కంపెనీలు వచ్చేసి మనకు మణిపురం ఫినాన్స్, అలాగే ఫెడరల్ బ్యాంకు, ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ మనం చూసినట్లయితే ఎంసీఎక్స్ ఇండియా మనం అంత గ్రేట్ అని చెప్పుకోకూడదు కానీ ఓకే పర్లేదు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి క్రిజెల్, యూనియన్ బ్యాంకు. సో ఈ సెక్టార్ వైజ్ ఒకసారి గమనించినట్లయితే సెక్టార్స్ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ కెమికల్ సెక్టార్ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇంజనీరింగ్ అండ్ క్యాపిటల్ గూడ్స్ కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఇంజనీరింగ్ అండ్ క్యాపిటల్ గూడ్స్, ఇంకా ఇంజనీరింగ్ క్యాపిటల్ గూడ్స్ మనకు మేజర్ గా ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా వచ్చేసి కెమికల్స్ ఒకవైపు చూసినట్లయితే, ఇంకా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ కూడా మనకు వచ్చేసి థర్డ్ పొజిషన్ తీసుకోవచ్చు. అలాగే సిమెంట్ అండ్ కన్స్ట్రక్షన్, అలాగే chemicals, metal and mining, so miscellaneous, so services sector ఒక రకంగా మనం చూసినట్లయితే ఒక ఫోర్త్ ప్లేస్ లోనో ఫిఫ్త్ ప్లేస్ లోనో పెట్టారు. సో ఈ విధంగా వీళ్ళు వచ్చేసి అలొకేషన్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి ఇంకా కొన్ని స్టాక్స్ కూడా ఉన్నాయి. సో వీటిలో వీళ్ళ యొక్క పోర్ట్ఫోలియో వచ్చేసి చాలా వైడ్ గా డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అనేది జరిగింది. సో ఆల్మోస్ట్ ఒక 8 to 9 sectors లో ఉన్నటువంటి స్టాక్స్ లో వీళ్ళు వచ్చేసి టార్గెట్ చేశారు. సో ఈ విధంగా మనకు వచ్చేసి టార్గెట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మేజర్ గా ఒక 1 or 2 sectors మనకు వచ్చేసి డౌన్ ట్రెండ్ లో వెళ్ళినప్పటికీ మిగిలినటువంటి సెక్టార్స్ వచ్చేసి మనకు మేజర్గా ట్రేడ్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనకు ఓవరాల్గా మనకు వచ్చేసి మంచి గెయిన్ వచ్చేదానికి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో అవకాశం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి మిత్రులు ఎవరైతే ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇన్వెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజరీని కన్సల్ట్ అయ్యి మీరు డెసిషన్ అనేది తీసుకోండి. ఇన్ కేస్ మీరు వచ్చేసి స్టాక్ మార్కెట్లో మంచి పట్టున్నట్లయితే మీరు ఖచ్చితంగా అనలైజ్ చేసుకుని వీటిలో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మంచి రిటర్న్.